స్టార్ట్ అయిందా? Hi friends, P M M Foodies ఛానల్కి welcome. ఇవాళ ఇవాళ నేను మా మమ్మీ చేయబోయే ఛాలెంజ్ వచ్చేసి అయితే బెండకాయ పులుసా,
ఏందా? బెండకాయ బెండకాయ పులుసు వైట్ రైస్,
బెండకాయ పులుసు వైట్ రైస్ అనమాట. ఇంకేంటిది, ఇవి కూడా ఉన్నాయి పక్కన తినాల్సినవి,
కీర ఎక్స్ట్రా కూర.
అది కనపడలేదు అసలు. స్టార్టా?
తమ్ముళ్ళు వద్దా? స్టార్ట్. అక్కడక్కడే ఉన్నా, మీరు ఏం వస్తే చూసుకో.
మిరియాలు ఎందుకు వేసినావు?
అంటే గారు ఉంటుందండి. ఫ్యాన్ బంద్ చేయనా?
నేను ఓడిపోతే కారణం ఇదే,
ఏంది ఒక్క ఫ్యాన్స్ వచ్చి ఆపే సెకండ్లోనే ఓడిపోతావా?
నేను ఓడిపోవాలని చేస్తుంది.
గొంతులో పడుతుంది.
చేతికి రావట్లేదు పులుసు, జారిపోతుంది అంత అన్నం. చేసి ఏంటి మొత్తం
బెండకాయ
మొత్తం కలిపేసుకుంటా.
ఎవరికి నచ్చినట్టు వాళ్ళు కలుపుకోవచ్చు, నేను సగం సగం కలుపుకుంటాను. ఇలా బెండకాయ ముక్కలు పెట్టుకొని తినాలి.
వాటిని చితుక్కుంటే బాగుంటుంది. వంకాయ పులుసు ఎట్టుంటుందని
చీ,
నీకు ఇష్టంగా వంకాయ?
నువ్వు ఓడిపోతే నీకు వంకాయ పులుసు చేసి పెడతారా? తిక్క తీరుద్ది, నీకు ఇష్టం ఉండదుగా.
ఏ అసలు నాకు వంకాయ చూస్తేనే నచ్చదు. అది ఏడలేని పురుగులు జీవాలన్నీ దాంట్లోనే ఉంటాయి. అంతేగా.
మమ్మీ
మనం అప్పుడు ఒకసారి వంకాయ కట్ చేసేటప్పుడు తెల్లటిది ఏదో వచ్చింది బయటికి.
కొరుకుతూ చెప్తున్నా, తినబోతే నోరు మూసుకొని తిను.
బెండకాయలు అలాంటివి ఏం రావు కదా,
అయితే
నువ్వే కట్ చేసి ఎందుకు భయపడుతున్నావు?
నేనే గెలుతా చూస్తుండు. కలుపుడు కాడే ఉంది ఇంకా. అంతే, ఒళ్ళో సగం అన్నం పడే గెలవడానికి.
ఒక్క మెతుకు పడ్డదామె.
కీర ముక్క తినవే.
ఏయ్ కడుపు నిండిపోతుంది, ముందు తిన్నాం.
అందుకే వద్దని చెప్తా కీర అది నీళ్ళు నీళ్ళు ఉండి అమ్మటే కడుపు నిండిపోద్దని. బెండకాయలు ఏమైనా వస్తాయేమో పురుగులు రావా?
లేత బెండకాయలు రా
అంటే బెండకాయల్లో జిగురు జిగురు ఉంటాయి కదా, లోప
లక్కీ, కొడత చెప్తున్నా.
బెదిరెత్తుంది ఏడ పడిపోతున్నా అని. నాది కనబడుతుంది బాగానే కింద పెట్టిన.
అది కూడా కనపడుతుంది ఇప్పుడు. ఇప్పుడు దాకా ఎట్ట పట్టుకున్నట్ట
కింద పెట్టే కనబడుతుంది.
కనపడదు అనుకున్నా.
నేను అదే అనుకున్నా పట్టుకున్నా. బెండకాయ ముక్కలు తినే కడుపు నిండిపోతుంది నన్ను వేసింది.
ఛాలెంజ్ అంటే అట్టే ఉండాలి, అలా తినాలి బెండకాయ. అప్పుడు బెండకాయ ముక్కలు అయిపోతాయి.
దాంట్లో ఏం లేదు.
ఉప్పు కారం ఉంది.
దాంతోపాటు ఏమైనా వంకాయలు వచ్చి,
ఏ చీ నోర్మే,
మా మమ్మీకి వంకాయలు అంటే బాగా ఇష్టం అసలు.
నాకేం ఇష్టం లేదు.
పచ్చి పచ్చిగా తినిద్ది ఒక్కోసారి.
అయితే మీ మీద పడి రక్కుతా. ఫుడ్ మీద ఇష్టం పోగొడుతుంది వీడు. నువ్వు గెలవడానికి అవతల అలా బలి చేయకూడదు చెప్తాను.
నిజంగా ఈ మధ్యన బెండకాయల్లో కూడా ఏవో పురుగులు పెరుగుతున్నాయి అంట తెల్లవి.
నోరు మూసుకొని తిను,
నిజంగా అంత ఉండే సన్నగా ఏవో పెరుగుతున్నాయి అంట ఈ జిగురు జిగురుగా మధ్యలో బయటకు వచ్చి.
నీకుంటుంది చెప్తున్నాగా. మొహం చూడు మొహం.
తినవే
ఇన్ని మాటలు మాట్లాడి తినంటే ఎట్ట తింటారు? నువ్వు తిను.
కడుపు చల్లబడుద్ది నీకు. అమ్మో మొన్న అసలు వంకాయ కట్ చేసేటప్పుడు ఏదో వచ్చింది అమ్మో బయటికి.
ఏ అయితే ఓకే
తినవే, ఎవరు ఆపుతున్నారు నిన్ను? మాట్లాడుతున్నా, అటు మాట్లాడుతున్నా నేను.
డాడీ వచ్చి నీ పని చెప్తావు.
చెప్పు.
చే ఫాస్ట్ తినాలనుకున్నా, ఎందుకు ఇట్ట చేస్తున్నా?
అప్పుడు నీ చేతి మీద పడి పాకి జిగురు జిగురు చేస్తావు.
లక్కీ మొహం మీద కొడతా లక్కీ,
ఎట్ట తట్టుకున్నాను పరుగు ఎలా పాకినప్పుడు నా నోట్లోకి పోలేదు అది.
మొహం మీద బాగా కొడతా చెప్తున్నా. పులుసు ప్లేట్లోకి ఎక్కేస్తున్నావేమో.
కొరకంగానే ఏం
ఏ చీ తినా.
చెవి ఇల్లు మన నాకు బెండకాయ ముక్కలు పోవట్లేదు.
ఏ బాబు పక్కకు పెట్టుకో. ఏ వద్దు,
కక్క మాకు నీళ్ళు తగ్గాను. నాకు ఈ బెండకాయ ముక్కల వల్ల లేట్ అయింది అందుకని చెప్పి ఆపుతున్నా. ఈ మధ్యన బెండకాయలు
వెనక ముక్కలు ఛాలెంజ్లో
ఎందుకు తిన్నా లేవా బెండకాయ ముక్కలు పక్క
లేవు. లాస్ట్ కంటే డెసిషన్ మార్చుకుంటా.
అట్టుండదు ఇంకా. ఆగు మరి, బెండకాయ ముక్కలు ఏమన్నప్పుడు ఆగాలి, నన్ను కూడా ఏరుకొనియాలి, అది రూలు.
నువ్వు తింటున్నప్పుడే ఏరా నేను
ఏ మమ్మీ ఇది ఇది లెక్క కిందకి రాదు అయితే గెలిచినా కూడా రాదు.
కంట ఏరుకుంటే
నిజాలు మాట్లాడింది. తినమే వల్ల
తినను.
కడుపు చల్లబడిద్ది అక్కడ తిని.
వద్దు ఇప్పుడు ఏం తిను, నువ్వు తిను.
ఏం సౌండ్ వచ్చింది బయట నుంచి.
ఖాళీ అయింది, కింద ఖాళీ చేస్తారు.
రక్తి తినాల్సి వస్తుంది.
అయిపోయింది, నేనే ఉన్నా.
బెండకాయ ముక్కలు కూడా అయిపోవాలి.
నా టవల్ ఉతికారా?
అది ఎవరు చెప్పలేదు నువ్వు.
నా టవల్ ఉతికారా? గట్టిగా వస్తుంది సౌండ్.
మొత్తం నోట్లో.
అరమాక చెవులు గిల్లమంటున్నా, పక్కనే ఉన్నా నేనే. అయిపోయింది నాకు ఫస్ట్.
అరే కొంచెం చూపాడు అసలు.
నా బెండకాయ ముక్కలు ఎక్కువ ఉన్నాయి అంతే, తేడా ఏం లేదు.
బెండకాయ ముక్కలు అన్నం లేదా? సరే బెండకాయ ముక్కలు కూడా తింటారా
నోట్లో జిగురు జిగురు కారిద్ది ఇప్పుడు అది.
చెప్పు.
ఎవరు గెలిచింది? నేనే కదా.
అలా చెప్తారు. గెలిచింది నేను అసలు. ప్లేట్ చెప్పు నీకు క్లీన్గా ఉంది.
నాకు చెప్పకుండా ఫస్ట్ నుంచి ఏరుకొని బెండకాయ ముక్కలు ఏరుకున్న తర్వాత బెండకాయల ముక్క ఏరు
తినేసా తినేసా నేను ఏరు పక్కన పెట్టింది నాలుగే
బెండకాయ ముక్కలు ఏరుకొని పెట్టుకున్న తర్వాత చెప్పింది బెండకాయ ముక్కలు లేవని. అది తినేసింది అప్పటికే.
చెప్పే.
అందుకని ఈ ముక్కలు లెక్కలోకి రావు, నేనే గెలిచింది దీంట్లో అంతేగా. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. P M M
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, P M M foodies.
bye friends.